యెహోవా నా బలమా, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము నా దేవుడు. అంటే దేవుడు సమస్తం అని చెప్తున్నాడు. నేను దాక్కోవాలా, ఒక కోటలాగా ఉంటాడు. నాకు ఆపద వచ్చిందా, నేను వెళ్ళి ఉండటానికి ఒక ఆశ్రయం లాగా ఉంటాడు. ఎవరన్నా నా మీదకి ఏదన్నా వేస్తారా, నాకు కేడెంలాగా ఉంటాడు. నాకు రక్షణ శృంగంలాగా ఉంటాడు. నా శైలంలాగా ఉంటాడు. నా బలంలాగా ఉంటాడు. అంటే దేవుడే నాకు అన్ని వైపులా అన్ని విధాలుగా. ఈరోజు మన జీవితాలకు కూడా ఇలాంటి దేవుడు ఉన్నాడు. బలహీనంగా ఉంటే బలంగా ఉంటాడు. పరిస్థితులకు తట్టుకోలేక పారిపోతుంటే కోటలాగా దాక్కోవడానికి ఉంటాడు. మన శత్రువులు మన మీదకి వేసే బాణాలు తట్టుకోలేకుండా ఉంటే మనకెదురుగా నిలబడి ఉంటాడు. ఏ పరిస్థితి గుండా వెళ్తామా అదే పరిస్థితికి అదే రూపంలో ఆయన మనకు సహాయపడతాడు. ప్రతి క్షణము అన్ని వైపులా అన్ని విధాలుగా ఉండే దేవుడు.